ఫ్రెండ్స్, మీలో చాలామంది కూడా డిఎస్సి సంబంధించి మెటీరియల్స్ అయితే మనకు దొరక ఇబ్బంది అయితే పడుతుంటారు. అండ్ అంతేకాకుండా మనకు ఈ యొక్క మోడల్ పేపర్స్ కూడా దొరకకుండా ఇబ్బంది అవుతుంటాయి. అయితే మనకు అమెజాన్లో ఈ యొక్క మెటీరియల్స్ అనేవి అందుబాటులోకి అయితే రావడం జరిగింది. మీరు అమెజాన్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత డిఎస్సి బుక్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అలా సెర్చ్ చేసినాక ఇక్కడ మనం చూడండి, చాలా పబ్లికేషన్ సంబంధించిన మెటీరియల్స్ అయితే అందుబాటులోకి అయితే ఉన్నాయి. అండ్ ముఖ్యంగా మోడల్ పేపర్స్ కూడా మనకు అందుబాటులోకి అయితే రావడం జరిగింది. సో మెటీరియల్స్ని మనం చదువుకోవడం కాకుండా మన మోడల్స్ పేపర్స్ కూడా బాగా ప్రిపేర్ అయినట్లయితే మనకు ప్రశ్న అనేది ఏ విధంగా వస్తాయనే దానిపై పూర్తి అవగాహన అయితే వచ్చేస్తుంది. ఓకే, మనకు ఆల్రెడీ మంచి మెటీరియల్ అనేది మీరు తయారు చేసుకుని ఉండుంటారు. ఒకవేళ లేకుంటే మీరు మెటీరియల్స్ కొనుక్కుంటే మంచి పబ్లికేషన్ సంబంధించి ఏదైనా మెటీరియల్ అనేది కొనుక్కోండి. అమెజాన్లో మనకి ఇవన్నీ కూడా అందుబాటులోకి అయితే రావడం జరిగింది. S&S, anu publication, Vijetha, ఇలా చాలా రకాల మనకు ఈ యొక్క మెటీరియల్స్ అనేవి అందుబాటులోకి అయితే వచ్చాయి. మోడల్ పేపర్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వీటిని బై చేసుకోండి. సమయం అనేది మనకు చాలా తక్కువగా ఉంది కాబట్టి వీలైనంత త్వరగా మనకు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అనేది చేస్తూ ఉండండి. ఓకే, సో సమగ్రంగా మనం చదువుకున్నట్లయితే మనకు ఎటువంటి డోకా లేకుండా ఉంటుంది. మోడల్ పేపర్స్ అనేవి ఉన్నాయి కాబట్టి తక్కువ రేటుకే ఉన్నాయి. సో ప్రైస్ అనేది కూడా చాలా తక్కువగానే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా బై చేయండి. మనకు వస్తే ఖచ్చితంగా మనకు 48 అవర్స్లో కానీ లేదంటే 5 to 6 డేస్లో కానీ మన యొక్క ఆ యొక్క డిస్టెన్స్కి అనుగుణంగా మనకు ఇవి రీచ్ అవుతాయి. ఓకేనా? సో కొంతమందికి త్వరగా ఆర్డర్ చేస్తే వెంటనే వచ్చేస్తాయి, కొంతమందికి ఏంటంటే ఒక 5 డేస్ అలా పట్టొచ్చు. ఓకేనా? సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వీటిని బై చేసుకోవచ్చు. ఇది అమెజాన్లో మనకు అయితే అందుబాటులో ఉన్నాయి. ఓకేనా? సో ఇందుకే చూశాను, మీకు ఉపయోగపడతాయని చెప్పి ఈ యొక్క వీడియోని చేయడం జరుగుతుంది. సో మరింత మంచి ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా మరొక వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. సో తప్పకుండా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ పొందుతారు. Thank you.